सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ సంవత్సరానికి సంబంధించి అనగా శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనం కందాయ ఫలాల్ని చెప్పుకోబోతూ ఉన్నాం. కందాయ ఫలములు అనంటే 27 నక్షత్రాలకు కూడా కందాయ ఫలము అని చెప్తారు. ఈ కందాయ ఫలాల్ని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మనకు ఎలా ఉంది, మంచా చెడా, సుఖమా దుఃఖమా, లాభమా నష్టమా, ఆదాయమా వ్యయమా, ఇవన్నీ కూడా మనకు కందాయ ఫలాల ద్వారా తెలుస్తుంది. అసలు ఈ కందాయ ఫలాలు ఏ విధంగా చెబుతారు అని అంటే కనుక మొట్టమొదట సంవత్సరాన్ని 3 భాగాలు చేసుకోవాలి. అంటే సంవత్సరంలో 12 మాసాలు ఉంటాయి. 3 భాగాలు చేస్తే 3 నాలుగులు, అంటే 4 మాసాల చొప్పున ఒక విభాగం చేసుకోవాలి. విభాగం చేసుకుంటే మనకు 3 విభాగాలు వస్తాయి. 3 విభాగాలకు సంబంధించి ప్రతి నక్షత్రానికి కూడా 3 సంఖ్యలు చెబుతారు కందాయ ఫలంలో. ఉదాహరణకు అశ్విని నక్షత్రము, అశ్విని నక్షత్రానికి 2 1 3 అన్నారనుకోండి. ఇవి మొత్తం 12 నెలలకి 3 విభాగాలకు సంబంధించినటువంటి సంఖ్యలు. ఈ 3 సంఖ్యల్లోనూ కూడా బేసి సంఖ్య మనకు మంచిది అని చెప్తారు. బేసి సంఖ్య ధన లాభాన్ని ఇస్తుంది బేసి సంఖ్య వచ్చినట్లయితే. అదే సరి సంఖ్య ఉందనుకోండి, సరి సంఖ్య సమానంగా ఉంటుంది, నష్టము ఉండదు లాభము ఉండదు. 0 ఉందనుకోండి, 0 మాత్రం మంచిది కాదు, శూన్య ఫలితం. మొదటి 0 అంటే మొత్తం 3 సంఖ్యల్లో మొదటి సంఖ్య 0గా ఉందనుకోండి, దానివల్ల రోగభయం. మధ్యలో 0 ఉంటే కనుక మనోభీతి, అంటే ఎల్లప్పుడూ కూడా మనస్సులో అశాంతంగా ఉండడం, ఏదో ఒక దాని గురించి భయపడుతూ ఉండడం. చివరి 0 ఉంటే కనుక హాని, మనకు ఏదో ఒక హాని రాబోతూ ఉన్నది అని సూచిస్తున్నట్టు లెక్క. ఈ ఒక్కొక్క సంఖ్య కూడా 4 మాసాల చొప్పున ఉంటుంది. ఇందాక చెప్పినట్లుగా అశ్విని సంఖ్య, అశ్విని నక్షత్రము 2 1 0 అన్నామనుకోండి, మొదటి 4 నెలలు కూడా అశ్విని నక్షత్రం వారికి 2 సంఖ్య అంటే సరి సంఖ్య. కావున మంచి లేదు చెడు లేదు, సాధారణంగా జరిగిపోతూ ఉంటుంది అని అర్థం. రెండో సంఖ్యగా 1 ఉంది, అంటే రెండవ 4 మాసాలు అంటే చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢాలు అయిపోయాక మళ్ళీ శ్రావణం నుండి 4 మాసాలు లెక్క తీసుకోవాలి. ఆ 4 మాసాలకు గాను 1 అని సంఖ్య ఇచ్చారంటే బేసి సంఖ్య. బేసి సంఖ్య మంచిది, ధనలాభం. అంటే ఈ సంవత్సరంలో రెండో భాగంలో ధనలాభం కలుగుతుంది అని అర్థం. మూడో సంఖ్య 0 ఉన్నది. చివరి 4 మాసాలు కూడా మనకు అంత మంచిది కాదు అని అర్థం. చివరి 0 కాబట్టి అది హానిని సూచిస్తూ ఉంటుంది. ఈ విధంగా కందాయ ఫలాలు చెబుతారు. కావున ఒక్కొక్క నక్షత్రానికి కూడా నేను కందాయ ఫలాలు చెబుతాను. మీ నక్షత్రం ఎలా ఉందో చూసుకోండి. కందాయ ఫలాలు: అశ్విని నక్షత్రం 2 1 0, భరణీ నక్షత్రం 5 2 3, కృత్తికా నక్షత్రం 0 0 1, రోహిణీ నక్షత్రం 3 1 4, మృగశిర నక్షత్రం 6 2 2, ఆర్ద్ర నక్షత్రం 1 0 0, పునర్వసు నక్షత్రం 4 1 3, పుష్యమి నక్షత్రం 7 2 1, ఆశ్లేష 2 0 4, మఘ 5 1 2, పుబ్బ 0 2 0, ఉత్తర 3 0 3, హస్త 6 1 1, చిత్త 1 2 4, స్వాతి 4 0 2, విశాఖ 7 1 0, అనురాధ 2 2 3, జ్యేష్ఠ 5 0 1, మూల 0 1 4, పూర్వాషాఢ 3 2 2, ఉత్తరాషాఢ 6 0 0, శ్రవణం 1 1 3, ధనిష్ట 4 2 1, శతభిషం 7 0 4, పూర్వాభాద్ర 2 1 2, ఉత్తరాభాద్ర 5 2 0, రేవతి 0 0 3. మొత్తం 27 నక్షత్రాల్లో కూడా అత్యంత గొప్పగా కనిపిస్తూ ఉన్నది. శ్రవణ నక్షత్రం వారికి 3 విభాగాల్లో కూడా 1 1 3 అని చెప్పబడింది. 3 బేసి సంఖ్యలే. వారికి 12 మాసాలు కూడా మంచి లాభమే కనిపిస్తూ ఉన్నది. మీ నక్షత్రానికి ఏ విధంగా ఉందో సరిచూసుకోండి. స్వస్తి.